హాయ్ అండి, నేను మీ సంధ్య. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. ఈరోజే నా నేను ఛానల్ స్టార్ట్ చేశాను, THANDALO TELUGU AMMAYI అనేది. THANDALO TELUGU AMMAYI అంటే నేను తాండాకి వచ్చిన వెంటనే నా లైఫ్ స్టైల్ తెలుగు అమ్మాయికి ఎట్లా ఉంటుంది, ఎలాంటివి ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎట్లా కన్ఫ్యూజన్లో ఉంటుంది అనేది నా ఛానల్లో చూపిద్దాం అనుకుంటున్నానండి. కంపల్సరీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. వినాయక చవితికి మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కమెంట్ చేయండి, లైక్ ఖచ్చితంగా చేయండి. నా నా ఛానల్ కొద్దిగా పుషప్ అవుతే మీకు చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చేస్తాను నేను. నేనైతే ఏ విగ్రహం ప్రతిష్ఠించుకోలేదండి, నాకు చాలా కోరికగా ఉంది. కానీ మన నేను ఇప్పుడు ప్రతిష్ఠించుకునే స్టేజ్లో లేనన్నమాట. నా ఛానల్ కనుక మంచిగా గ్రో అయితే నెక్స్ట్ ఇయర్ ఈ బొజ్జ గణపయ్య నా నా తలుపు తట్టేలా దీవించండి. అంటే నేను కంపల్సరీ విగ్రహం, చిన్న విగ్రహమైన ప్రతిష్ఠించుకొని ఇంట్లో పూజ చేసుకోవాలనేది నా కోరిక అనమాట. నా ఛానల్ కనుక సక్సెస్ అయితే కంపల్సరీ ఈ బొజ్జ గణపయ్యని అయితే ప్రతిష్ఠించుకుంటానండి, నా కోరిక అనమాట. నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయాలని ఫుల్ కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఈ తాండా అనేది చాలా కొత్త అండి ఎవరికైనా. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది తెలుగు అమ్మాయిగా చూపిస్తాను.